Hi friends, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆనియన్ పకోడీ. ఈ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఇలా ఉల్లిపాయలు చీరికలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుడు పిండి వేసుకుంటున్నాను. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలకి ఒక కప్పుడు పిండి అయితే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఉల్లిపాయలు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడు ఈ సాల్ట్ ఇవన్నీ బాగా కలుస్తాయి. ఇప్పుడు పిండి కలుపుకున్న తర్వాత అప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. మరి పలచగా అవ్వకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి పకోడీ. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టేయాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. లైట్గా కొద్దిగా ఒక పావు కేజీ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక ఒక నాలుగు చెంచాల ఆయిల్ తీసుకొని ఇందాక మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిలో వేసుకోవాలి. ఈ పిండిలో వేడి వేడి ఆయిల్ వేయడం వల్ల పకోడీలు అనేది బాగా పొంగుతాయి. అంటే మనం సోడా వేసుకోలేదు కదా, ఇందులో ఈ వేడి వేడి ఆయిల్ వేస్తే పకోడీలు అనేది బాగా పొంగుతాయి. ఇప్పుడు ఆయిల్ చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఆయిల్ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక కొద్ది కొద్దిగా తీసుకొని పలచ పలచగా పిండి అనేది వేసుకోవాలి. ఇలా ఎక్కువ ఎక్కువ వేసేయకుండా పలచ పలచగా వేసుకుంటే పకోడీలు అనేది బాగా వేగుతాయి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని అడుగు భాగం మొత్తం ఇలా తిరగవేసుకోవాలి. తిరగవేసుకుంటే రెండో సైడ్ కూడా పకోడీలు బాగా వేగుతాయి.
ఇలా అన్నీ కూడా రెండో వైపు కూడా వేగేలాగా వేయించుకోవాలి. గరిటెతోటి అటు ఇటు కలుపుకుంటే పకోడీలు బాగా వేగుతాయి. లో ఫ్లేమ్లో పెట్టొద్దు, ఆయిల్ లాగేస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి పకోడీలు అనేది. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు నూనె వాట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో వేసేసుకోవాలి అన్నీ కూడాను. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మళ్ళీ మనం నెక్స్ట్ వాయి కూడా వేసుకోవాలి. ఇలా పలచ పలచగా వేసుకుంటే సరిపోతుంది. బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా పకోడీలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, పకోడీలు చాలా బాగుంటాయి. అసలు ఆయిల్ అనేది లాగవు, సోడా అవసరం ఉండదు ఈ పకోడీలకి. ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా రెండో వైపుకి తిరగవేసేసుకొని వేగిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో తీసేసుకోవాలి. ఆయిల్ అనేది చూసారా, ఆయిల్ అనేది నేను పోసిన ఆయిల్ అలాగే ఉంది, అసలు ఆయిల్ అనేది లాగలేదు. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకుని సర్వ్ చేసుకుంటే మన పకోడీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చాలా ఈజీగా ఎలా తయారు చేసుకున్నామో. ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, మన పకోడీ రెడీ అయిపోయింది. ఎంత మంచి కలర్ వచ్చిందో. ఆయిల్ అనేది అస్సలు ఆగదు, చాలా మెత్తగా ఉంటుంది పకోడీ కూడా. చూస్తారు కదా పకోడీ ఎలా తయారు చేసుకున్నామో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.